చందుర్తి మండలంలోని రైతుల ఆవేదన తెలుసుకుంటూ భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో నిన్నటి అకాల వర్షం కారణంగా తడిసిపోయిన ధాన్యం పరిస్థితిని గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా మండల బీజేపీ అధ్యక్షులు మొకిల విజేందర్ మాట్లాడారు. రైతులు నెల రోజుల క్రితమే కోతలు కోసి కొనుగోలు కేంద్రాలు తెరవకపోవడంతో ధాన్యం ముద్దైపోయింది. ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని, అకాల వర్షంతో నష్టపోయిన రైతులకు ఎకరాకు పదిహేను వేల పరిహారం అందించాలని డిమాండ్ చేశారు. రైతులు ఆరు నెలల శ్రమతో పండించిన పంట కళ్ల ముందే నష్టపోవడం గుండె చెదిరే విషయమని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల మానవతా దృక్పథంతో స్పందించి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి సిరికొండ శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు మార్త సత్తయ్య, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోంచెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శి పెరక గంగరాజు, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, అలాగే నాయకులు చింతకుంట గంగాధర్, పత్తిపాక శ్రీనివాస్, దుర్శటి రోజా, చిర్రం తిరుపతి, తోట శేఖర్, పెరక రంజిత్, బోరగాయ తిరుపతి, లోలాపు శేఖర్, ఓపిడి సత్తయ్య, నిరటి చంద్రశేఖర్, రైతులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అప్పుడు మందు పాత్రలకు వస్తే అట్లా, ఇప్పుడు పంట అన్నాక ఇట్లా మా బతుకులేదు మళ్ళీ ఎక్కింది.
పదిహేను ఇరవై ఉంచింది. ఇరవై ఐదు కడిగి అవి ఇవి రేపు పోద్దామని ఆశలు. మొన్న ఒక్కరోజు నిన్న మొన్న ఒక్కరోజు వరకు సగం పోసి నిన్న వద్దాం అనుకున్నా. ఒక్కడ పదిహేను, ఒకటి పంతొమ్మిది, ఒకటి ఇరవై వచ్చినాయి. ఇక్కడ ఎక్కువ ఉంది, ఇరవై వచ్చినాయి కదా. అవి ఇవి ఒక రోజు నేర్చుకోద్దామని వచ్చిన.
చందుర్తి మండలంలో అనేక గ్రామాలలో నిన్న అకాల వర్షాల కారణంగా మరి రైతులు ఆరుగాలం పండించినటువంటి వరి ధాన్యం కావచ్చు, పత్తి కావచ్చు, ఇక్కడైతే మేము నరసింగపూర్ గ్రామంలో ఇప్పుడు రైతుల వద్దకు వచ్చి ఈ మల్లన్న స్వామి దేవాలయం వద్ద వీళ్ళకు పోసుకోవడానికి కళ్ళ లేనిటువంటి సమయంలో కూడా ఈ దేవాలయంలో ప్రాంతంలో పోయడం జరిగింది. మరి నిన్న రాత్రి కురిసినటువంటి భారీ వర్షాలకు మరి ధాన్యం తడిసి ముద్దయింది. మరి ప్రభుత్వం వెంటనే ఇంతకుముందు చాలామంది రైతులను అడిగి తెలుసుకోవడం జరిగింది. మరి వాళ్ళకి మ్యాచ్ వచ్చిందట, కానీ ఇప్పుడు కొనుగోలు అనేది వీళ్ళు ప్రారంభోత్సవం చేయలే, కొబ్బరికాయలకే పరిమితమై ఈ కొనుగోలు కేంద్రాన్ని ఇప్పటివరకు పట్టించుకున్న నాదుడే లేకపోయేసరికి ప్రభుత్వ వైఫల్యమే ఈరోజు ఈ నరసింహపూర్ గ్రామంలో కావచ్చు, మరి మన మండలంలో కూడా చాలా గ్రామాలలో కూడా ఈ కంటికి రెప్పలా కాపాడుకున్న ఈ వరి ధాన్యం అనేది తడిసి ముద్దయిపోయింది. మరి ఇది వేసవికాలం కాదు, ఒక వర్షాకాలమే కనుక మరి వర్ష రైతులు ఇవి ఆరబోవడానికి దాదాపుగా ఇంకొక వారం పది రోజులు ఆరితే తప్ప ఈ వడ్లు అనేటి ఎండని పరిస్థితి ఉంది. మరి ఈ నానిన వడ్లను కూడా ప్రభుత్వం వెంటనే ఈ కొనుగోలు చేయాలి. ఈ పచ్చి నానిన వడ్లను అలాగే మ్యాచ్ రాసిన వడ్లని తొందరగా మిల్లర్లతో మాట్లాడి మరి ఈ రైతులకు న్యాయం చేయాలని మా భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అకాల వర్షానికి అకాల వర్షం రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా అకాల వర్షం కురిసింది కాబట్టి మన చందుర్తి మండలంలో అనేక గ్రామాల్లో మేము చాలా గ్రామాలు తిరిగి వచ్చినాం. అన్ని గ్రామాల్లో ఈ సీజన్ వరి కోసే సీజన్ ఆనకాలమే. ఎడకార్తి వడ్లు కోసి చాలామంది రైతులు, ఎక్కువ శాతం రైతులు కోసి ఈ వడ్లు కళ్ళల్లో పోయడం జరిగింది. కానీ చాలామంది మ్యాచర్ కూడా వచ్చినాయి. మ్యాచర్ వచ్చి ఐకేపీ కానీ ఈ సొసైటీ వాళ్ళు కానీ మన ప్రభుత్వం ఏం చేసిందంటే ఇవి పేరుకే ప్రారంభం ప్రారంభం చేసి వదిలేసి ఇంకొకడ కొబ్బరికాయ కొడుతున్నారు, ఇంకొకడ ప్రారంభం చేస్తున్నారు. కానీ ఈ మ్యాచర్ వచ్చిన వడ్లు వెంటనే కొనుగోలు చేసినట్టయితే పాపం ఆ రైతులు సేవ్ అయ్యారు. ఆ జాగాల్లో ఇంకో రైతులు పోసుకుంటే వాళ్ళ వడ్లు ఎండుతుండే, వాళ్ళకు నష్టం జరగబోతుండే. ఇప్పుడు చూసినట్టయితే మొత్తం నీళ్ళకెళ్ళి దేవుతుర్రు. మా ప్రకృతి సహకరించలేదు. అలాగే ప్రభుత్వం కూడా వీళ్ళకు సహకరించగా రైతే రాజు అని చెప్పుకునే ఈ ప్రభుత్వం మనకు రైతులను పట్టించుకున్న పాపాలను పోలేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి చాలా ఇంకా పొలాలు కోసేటివి ఉన్నాయి, ఆ వాటి కూడా కింద పడి కోయడానికి ఇబ్బంది ఇబ్బంది ఉంది. ఆ కోసే పొలాలకు నష్టపోయిన రైతులకు ప్రభుత్వం వెంటనే ఎకరానా ఇరవై వేల నష్టపరిహారం చెల్లించాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులను పట్టించుకోకపోతే మేము రాస్తారోకోలు ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. వెంటనే కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ అయినాయి కాబట్టి వెంటనే లారీలు తెప్పించి జోకిచ్చి వెంటనే ఆఖరి గింజ వరకు కొనాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కురిసినటువంటి అకాల వర్షాల ద్వారా మరి చందుర్తి మండలంతో పాటు వివిధ మండలాల్లో వేములవాడ నియోజకవర్గంలో అకాల వర్షాల ద్వారా మరి ఈనాడు వర్షం ద్వారా మరి వరి రైతులు అదేవిధంగా పత్తి రైతులు పెద్ద ఎత్తున నష్టపోవడం జరిగింది. మరి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వానికి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఉన్నటువంటి చిత్తశుద్ధి ఈనాడు రైతు పట్ల లేదంటే దీనికి నిదర్శనం కనబడుతుంది. మరి రాజకీయాలకు అతీతంగా ఈనాడు రైతే రాజని చెప్తున్నటువంటి సందర్భంలో మరి రైతును పట్టించుకున్నటువంటి సందర్భాలు లేవు. గత ఐదు రోజులుగా మరి ప్రారంభోత్సవం అయినప్పటికీ కూడా మరి వరి ధాన్యాలను వరి మ్యాచ్ వచ్చినప్పటికీ కూడా కొనుగోలు చేయకపోవడం చాలా దారుణమైన పరిస్థితి. వెంటనే ప్రభుత్వం స్పందించి మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, రైతు పట్ల మీరు ఉదాసీనంగా వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి గింజ నానినటువంటి గింజను ప్రతి ఒక్క వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతేడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం ఎక్కడ కూడా మరి బాగుపడ్డ రోజులు లేవు, బాగుపడ్డ దాఖలాలు లేవు. కాబట్టి వెంటనే రైతును ఆదుకోవాలంటే నానినటువంటి ప్రతి ధాన్యపు గింజను అదేవిధంగా పత్తిని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
చందుర్తి మండలంలోని మండలాధ్యక్షులు మొకిలే విజయేందర్ ఆధ్వర్యంలో మరి ఒక బీజేపీ బృందం మరి ఏవైతే నిన్నటి అకాల వర్షానికి తడిసినటువంటి ధాన్యాన్ని పరిశీలించడం జరుగుతూ ఉంది. మండలంలో రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలోని అనేక గ్రామాల్లో ఇవాళ ఈ రైతులు అనేక బాధపడతా ఉన్నారు. పూర్తి స్థాయిలో మరి నిన్నటి వర్షానికి ఈ వడ్లు ఏవైతున్నాయో పూర్తి స్థాయిలో తడిసిపోయి ఉన్నాయి. మరి ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఏదైతే ఇంతకుముందు రమేష్ అన్న అన్నట్టు మరి జూబ్లీ హిల్స్ ఎన్నికల మీద ఉన్నటువంటి శ్రద్ధ మరి రైతుల మీద లేదు. ఎందుకు అంటున్నామంటే ఇప్పటికీ నెల రోజులు అవుతుంది ఏవి వడ్లు వరి కోతలు స్టార్ట్ అయ్యి, మరి మ్యాచర్ వచ్చి కూడా దాదాపు పదిహేను రోజులు అవుతూ ఉంది. ప్రతి విలేజ్లో దాదాపు ఇరవై నుంచి యాభై మంది రైతులై మ్యాచర్ వచ్చి మరి కుప్పలు పోసి ఉన్నాయి. మీరు ఎందుకు కొనుగోలు చేస్తలేరని మేము అడుగుతూ ఉన్నాం. కనీసం రైసు మిల్లు కూడా ఈ ఓపెన్ చేయలేనటువంటి ఈ దద్దమ్మ ప్రభుత్వం ఈ రైతుల గురించి పూర్తి స్థాయిలో విఫలమైనటువంటి ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు కనబడతా ఉన్నది. మరి ఏదైతే మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ ద్వారా మరి చందుర్తి మండలంలో తడిసినటువంటి ధాన్యాన్ని బేషరతుగా కొనాలని మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.